నమస్తే అండి, నేను డాక్టర్ మమత, ఆ, సెంట్రల్ జోన్ ఏపీ చేంబర్స్కి వైస్ చైర్పర్సన్ అండి. ఆ, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఉమెన్ entrepreneurship గురించి బాగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే మెన్నే కాదు, ఉమెన్ కూడా బిజినెస్లో ఉండాలి అని. అండ్ వరల్డ్ వైడ్గా ప్రూవ్ చేసింది ఏంటంటే ఉమెన్ బిజినెస్లో ఉంటే బెటర్గా రిజల్ట్స్ వస్తున్నాయని. So A P chambers of commerce మన చంద్రబాబు నాయుడు గారి కల ప్రకారం ఏంటంటే చాలామంది ఉమెన్ని ట్రైన్ చేసి వాళ్ళు సొంతగా బిజినెస్లు పెట్టుకొని ముందుకెళ్ళేట్టు చూడాలి అనేది. సో దానిలో భాగంగానే ఇవాళ మిల్లెట్తో కేక్ బేక్ చేయటము అండ్ బిస్కెట్స్ చేయటము అనే ప్రోగ్రామ్ని ట్రైన్ చేస్తున్నాము. సో ఈ మహిళలందరూ ఎవరైతే ఎన్రోల్ అయ్యారో వాళ్ళు ట్రైన్ అయ్యి ఫ్యూచర్లో వాళ్ళ ఇంట్లో చేసుకుంటూనే బయటకి ఇవి సేల్ చేసి వాళ్ళ సాధికారత ఆ, సాధిస్తారు అనే ఉద్దేశ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఆ, ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్గా ఉన్న అందరికీ, ఇంక్లూడింగ్ ఐటీసీ అండ్ యోగి గారు, ఎవరైతే ఈ హాల్ ఇచ్చారో యోగేష్ గారు, అండ్ ఏపీ చేంబర్స్ Potluri Bhaskara Rao గారు, రాజశేఖర్ గారు అండ్ అపర్ణ గారు, రాధిక గారు, వీళ్ళందరూ ఈ ప్రోగ్రామ్కి ఎవరైతే సహకరించారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ దీనిలో నుంచి అట్లీస్ట్ సగం మందైనా ఉమెన్ ఆంటర్ప్రూనర్స్ కావాలని ఆశిస్తున్నామండి. Thank you.